హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్తే. Welcome to J P S Wisdom. Friends, ఈరోజు మీ అందరికీ ఒక విషయం తెలియజేయాలనేసి నేను వీడియో చేయడం జరుగుతుంది. ఇది దేవ రహస్యాలు అనేటువంటి బుక్కు. ఇది మన P S S M grand master Koneru Varalakshmi madam గారు ఈ బుక్ని రాయడం జరిగింది. లాస్ట్ జూలైలో దీన్ని రిలీజ్ చేశారు. అయితే ఫస్ట్ టైం నా దగ్గరకు ఒక బుక్ అనేది వచ్చింది. ఇప్పటివరకు నా దగ్గర ఒక బుక్ కూడా లేదు మాస్టర్స్. ఎందుకంటే నేను ఎక్కువ ఆడియో బుక్స్ వింటూ మన మాస్టర్స్ చెప్పే విషయాలే నేను వింటూ ఉండేదాన్ని, పత్రిసారివి కూడా. అయితే ఫస్ట్ టైం ఒక బుక్ అనేది నేను ఆర్డర్ పెట్టుకున్నాను. చాలా అద్భుతంగా ఉంది మాస్టర్స్, చాలా అద్భుతమైన బుక్కు. ఎందుకు ఈ బుక్ నేను పెట్టుకోవడం జరిగిందంటే, ఈ బుక్ అనేది మేడము మన పిఎస్ఎస్ఎంలో పత్రి సార్ తర్వాత చాలా అద్భుతమైన జ్ఞానం కలిగినటువంటి మాస్టర్. నేను టూ ఇయర్స్ నుంచి మేడం యొక్క క్లాసెస్ అనేది నేను ఫాలో అవుతుంటాను. మేడం దగ్గర ఎంత జ్ఞానం ఉందంటే అసలు వినే కొద్దీ వినాలనిపిస్తుంది. ఆ మేడం రాసినటువంటి బుక్ కాబట్టి నేను ఫస్ట్ టైం ఇది ఆర్డర్ పెట్టుకోవడం జరిగింది. చాలా అద్భుతంగా ఉంది మాస్టర్స్. ఈ బుక్ గురించి పత్రి సార్ ఏం చెప్పారని అక్కడ ఒక మాస్టర్కి విజన్ వచ్చిందంట. ఏంటంటే, ఈ బుక్కులో ఉన్నటువంటి ప్రతి పదం కానీ, ప్రతి అక్షరం కానీ, ప్రతి వాక్యం కానీ ఎవరైతే చదువుతారో వాళ్ళ లోపల ఉన్నటువంటి అంతర్గతంగా ఉన్నటువంటి ధర్మం ఏదైతే ఒక ధర్మం ఉందో ఆ ధర్మాన్ని వెలికి తీసేటువంటి యొక్క శక్తి ఈ బుక్కుకి ఉంది. అట్లాగే ఈ బుక్ అనేది ఇప్పుడు మనం Kaliyugam నుంచి Sathya yugam లోకి ప్రయాణం చేస్తున్నాం. దానికి ఈ బుక్ అనేది మనకి చాలా అద్భుతంగా యూజ్ అవుతుంది మాస్టర్స్. ఇందులో చాలా అద్భుతమైన జ్ఞానం అనేది ఉంది. దీన్ని బేస్ చేసుకొని మనము ఇంకా ఇంకా Sathya yugam లోకి ఇంకా అద్భుతంగా ప్రయాణించేందుకు ఈ బుక్ అనేది మనకు చాలా బాగా వర్క్ అవుతుంది. అలాగే మనకి వరలక్ష్మి మేడం గారు లాంచ్ చేసేటప్పుడు ఏం చెప్పారంటే, ఋషులందరూ కూడా వేద మంత్రాలతో హారతులతో ఈ బుక్ని అనేది రిలీజ్ చేయడం జరిగిందంట. అలాగే Sri krishna Bhagavan స్వయంగా రథం వేసుకొని మరీ వచ్చారంట. ఈ బుక్కుని ఈ బుక్కు ద్వారా Kaliyugam నుంచి Sathya yugam లోకి అందరినీ ప్రయాణింపచేసేందుకు ఆయన స్వయంగా రథం మీద రావడం జరిగింది అని మేడం చెప్పడం జరిగింది. అందువల్ల నేను ఈ బుక్ అనేది ఫస్ట్ టైం ఆర్డర్ పెట్టుకున్నాను. ఈ బుక్ వచ్చిన తర్వాత నాలో ఏదో ఒక తెలియని ఒక అద్భుతమైన ఫీలింగ్ అనేది అయితే వచ్చింది మాస్టర్స్.
ఈ బుక్ కూడా నాకు ఇందాకే వచ్చింది, కాస్త చదివాను, చూశాను. అంటే నేను మేడం యొక్క క్లాసెస్ అనేది రెగ్యులర్గా ఫాలో అయ్యేదాన్ని కాబట్టి నాకు ఇది పరిచయమైన జ్ఞానంలాగే అనిపించింది. అయితే ఇంకా చదివితే ఇంకా బాగా అద్భుతంగా ఉంటుంది. కొంత అనేది నేను చదివాను, చాలా అద్భుతంగా ఉంది. మీరు కూడా ప్రతి ఒక్కరూ, ఎందుకంటే మీ యొక్క అంతర్గత శక్తిని వెలుగు తీసేదానికి ఈ బుక్ అనేది చాలా అద్భుతంగా వర్క్ అవుతుంది మాస్టర్స్. ఎవరైతే ఇప్పుడు ధ్యానం చేస్తూ Sathya yugam లోకి వెళ్ళేందుకు సిద్ధంగా ఉన్నారో దివ్యాత్మ స్వరూపులైన మన మాస్టర్స్ అందరికీ కూడా ఈ బుక్ అనేది చాలా అద్భుతంగా వర్క్ అవుతుంది. అందుకని నేను కూడా, అంటే ఇది ఎంతమందికి తెలుసో తెలియదో మరి, అందుకే నేను తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. చాలా అద్భుతంగా ఉంది మాస్టర్స్. ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఆర్డర్ పెట్టుకొని చదవండి, దీనిలో ఉండే జ్ఞానం తీసుకోండి. మీ యొక్క ఆత్మ ఎదుగుదలకు ఈ బుక్ అనేది చాలా అద్భుతంగా వర్క్ అవుతుంది. ఇది నేను చెప్పాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇదే మాస్టర్స్. అయితే ఫస్ట్ టైం నా దగ్గరికి వచ్చిన ఈ బుక్కు నాకెంతో చాలా హ్యాపీగా ఉంది masters. Thank you, thank you so much.